నువ్వు మీ ఆయన ఎంగేజ్మెంట్ ముందు నేను ఇంటికి వచ్చినప్పుడు స్వీట్లు పెట్టి జ్యూస్ ఇచ్చి, అది జ్యూస్ కాదది బురద, బురద తాగించి నన్ను బురదలో ముంచేశారు మీరు కట్న డబ్బులు ఇవ్వకుండా.
అప్పుడు కూడా తెలియలేదా నీకు? మూడు సంవత్సరాల తర్వాత తెలిసిందా?
తెలీదా?
మూడు సంవత్సరాలు
అవును అవును, మూడు సంవత్సరాల తెలిసింది. అసలు మూడు సంవత్సరాలు ఏంటి? నేను ఎప్పుడో అడుగుతా అనుకున్నా, ఏంటంటే ఆగా ఆడపిల్లలు కదా నాకు ఇస్తారు డబ్బులు, ఇప్పుడు కాబట్టి ఎన్ని సంవత్సరాలు ఆగాలి నీకు?
నువ్వు నువ్వు చెప్పుకుంటావు ఇట్టాను మొగుడు దొరికాడని చెప్పుకుంటాడా?
ఎందుకు చెప్పదు? సంవత్సరాలు ఏ ఆపమ్మా నువ్వు.
ఇట్టాంటే ఇట్టాంటే మొగుడు దొరికాడని చెప్తాడా?
రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి మీ కూతుర్ని చెప్పకపోతే మీ అమ్మ ఇంట్లో ఉండిద్దా?
నీ మొహం చూసా రావట్లేదు. నీ మొహం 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 వద్దు.
అమ్మ చెప్పదా? రోజు దగ్గర ఉండిద్దేంటి?
చెప్పుకునిద్ది చెప్పుకునిద్ది నీ
ఎందుకు చెప్పదమ్మా నువ్వు నీ మాటలు కానీ?
ఆ పాప మా మహా అందగాడు దొరకడం అని చెప్పేసి మేము పడిపోయాము.
ఆ ఆహా ఆ నేను పడిపోయా.
నువ్వు కాదు పడ్డావు.
అంతగత్తి అమ్మాయిని చేసుకుంటున్నారు కదా, ఇచ్చేసుకుంటారు కదా, నన్ను ముంచేసి ఏంటి నన్ను ముంచేసి నన్ను బురదలో తోసి రూపాయి లేక లేక ఆ అమ్మ నువ్వు ఏదో తోస్తావు, ఆ వెళ్ళిపోవాలి మా అమ్మ ఇంట్లో నుంచి అని చెప్పి నువ్వు పెళ్లి చేసి తోస్తావు నా
అబ్బో మగోడు ఎక్కడ పడ్డావు? మగోడు ఎక్కడ పడ్డావు? ఆడపిల్ల కోసం మేమే పడిపోయాము. ఆ నువ్వు ఆస్తి కోసం చేసుకుంటున్నావని, నువ్వు ఆస్తి కోసం చేసుకుంటున్నావని, ఆ నువ్వు ఆస్తి కోసం చేసుకున్నావని మాకు తెలుస్తే అసలు నీకు ఇచ్చేవాడమే కాదు.
ఏ నేను మంచోడిని కాకపోతే మీ అమ్మాయికి ఇన్ని సంవత్సరాల నుంచి టార్చర్ పెడతానేంటి?
మా పిల్లలు మా బరువు ఏంటి? మా పిల్లలు మా బరువు ఏంటి?
మీ పరువు బాధ ఉంచుకో, ఉంచుకొని కట్న డబ్బులు ఇచ్చిన తర్వాత పంపించి ఇంటికి.
ఏంటి కట్టడం పిలుస్తారు? నీ నీ దగ్గరికి పంపించేది ఆ మూడు లక్షలు ఉంటుంది, దానికి ఆనందం దొరకదా ఏంటి? ఆయన మా ఇంట్లోనే ఉంటుంది.
అమ్మ పెట్టుకో, పెట్టుకొని తినిపించుకో, ఇంట్లో కూర్చోబెట్టుకొని తినిపించుకో.
అట్టప్పుడు అట్టప్పుడు ఎందుకు ఎందుకు చేసావు? ఎందుకు చేసుకున్నావు?
ఏంటి చేసేది
ఏంటి అట్లాంటప్పుడు పిల్లలు చదువుకున్న పిల్లలు తీసుకెళ్ళి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఎందుకు పిల్లలు కానీ ఇచ్చేచ్చావు? పిల్ల ఇప్పుడు కడుతూ ఉంది, ఇప్పుడు పిల్ల కడుతున్న పిల్లలు చూసుకున్నావు నువ్వు.
మా నీకు ఎందుకని ఇప్పుడు నేను అడుగుతున్నా, నాకు ఒక బాబు ఉన్నాడు, ఒక బాబు నేను చూసుకున్నా, రెండో బాబు పుట్టిందో బాబు పుట్టిందో తెలీదు, నా జాగ్రత్తలో నేను ఉండాలి కాబట్టి నేను డబ్బులు అడుగుతున్నా.
నీ
అర్థమైందా? నేను మంచోడి కాదంటే అమ్మా నీకు ఎవరమ్మా నీకు మూడు నాలుగు సార్లు నీకు హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చి చూపించేసరికి నీకు హాస్పిటల్ రెండు మూడు సార్లు తీసుకెళ్ళలేదా?
నువ్వు నీ నీ దగ్గర మన ఏంటి ఏంటి అది ఎత్తు కొడుతున్నావు ఇప్పుడు?
ఎవరైతే కొడుతున్నారమ్మా మంచి నీకు మంచోడి కాదంటుంటే నేను చెప్తున్నా నీకు.
అదే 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 నేను చేసిన తప్పు. అల్లుడిని కొడుకు అనుకున్నాను చూడు, అల్లుడిని కొడుకు అనుకుంటున్నాను చూడు, కొడుకు అనుకున్నానే.
అదేదో చేసిన తప్పు. ఆ కొడుకు అమ్మో కొడుకు అంటుంటే ఇలా చేయరమ్మా.
అదే అందుకే కొడుకు అయితే నాకు అసలు ఈ విధంగా డబ్బులు అడుగుతాడా?
కొడుకు అంటే తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇస్తారు, తీసుకొచ్చి
అసలు ఈ విధంగా డబ్బులు అడుగుతాడా? కొడుకు అయితే ఈ విధంగా డబ్బులు అడుగుతాడా?
డబ్బులు అడుగుతారా అంటే ఇవ్వాల్సిన డబ్బులు అడుగుతాడు ఎవరైనా సరే, అడగకుండా ఉంటాడు ఏంటి?
అసలు అసలు నువ్వు మంచోడు అయితే అసలు అడగవద్దు, మేము అడగకుండానే ఇచ్చేవాళ్ళం. కానీ నువ్వు మంచోడు కాదు.
ఎప్పుడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగో సంవత్సరంలోకి వెళ్తున్నావు.
నీ దగ్గర ఉంచడానికి నా కూతుర్ని అర్హుడివి కాదు.
మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగో సంవత్సరానికి వెళ్తున్నావు.
నా కూతుర్ని నీ దగ్గర ఉంచేంత అర్హత నీకు లేదు.
మరి ఎలాగా
అలాంటప్పుడు ఎందుకు చేస్తావా?
నువ్వు చేసావు,
నువ్వు నేను చేశానా? నేనే చేశాను, నేనే చేశాను.
నువ్వేగా తీసుకొచ్చింది.
ఇంట్లో కూర్చోబెట్టి రా బాబు కూర్చో అని చెప్పి స్వీట్లు ఇచ్చి తినిపించింది ఎవరు? నువ్వు కాకపోతే
మర్యాద కోసం చేస్తావయ్యా, మర్యాద కోసం చేస్తా. నిన్ను ముంచాడంటేమో.
ముంచేసిన దానికి నువ్వు చేసింది మీరు. నువ్వు మీ ఆయన కలిపి నన్ను ముంచేయడానికి ప్లాన్ వేసి బుక్ లో రాసుకొని మొత్తం ఇలానే చేసుకుని వచ్చారు.
నువ్వు నువ్వు అనకూడదు కానీ ఆడ చేశాలే మాకు.
ఆ నువ్వు మాకు మొగేశాలు.
నువ్వు ఎందుకంటే నువ్వు మొగడు మొగళ్ళ మాట్లాడట్లేదు.
ఆహా అబ్బో ఆహా, ఎలా ఆడోళ్ళలా మాట్లాడుతున్నా, గాజులు వేసుకొని సారీ కట్టుకొని మాట్లాడుతున్నాను ఏంటి అమ్మో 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 అని.
మరి అత్తనే మర్యాద లేకుండా మామనే మర్యాద లేకుండా మాటలు మాట్లాడుతున్నావు చూడు.
ఆ మర్యాద అంటే ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చావు, ఎవరు డబ్బులు వాళ్ళ చేతిలో ఉంటే అసలు ఈ గొడవలే ఉండవుగా.
ఆ డబ్బు కోసమే పుట్టావు నువ్వు అయితే.
అవును, నేను డబ్బులు కోసం పుట్టానని చెప్పి నీకు తెలియదేంటి?
ఆ డబ్బుల కోసమే చేస్తున్నావు అయితే.
అవును అవును, ఒప్పుకుంటా
ఒప్పుకున్నావా? ఒప్పుకుంటావా? ఆ ఇదే మాట రేపు పోలీస్ స్టేషన్ కూడా ఒప్పుకో.
ఒప్పుకుంటా
ఆ ఒప్పుకో, డబ్బు కోసమే చేస్తున్నాను, నీ కష్టం చేస్తున్నాను, ఒప్పుకో.
ఒప్పుకుంటా. అవును, మరి మరి మూడు లక్షలు ఇస్తానని చెప్పి మీరు ఎందుకు మాట ఇచ్చారు?
ఆ మాట ఇచ్చాము.
ఎందుకు ఇచ్చారు?
ఇప్పుడైనా ఇవ్వరనట్లేదా?
మరి ఎప్పుడు ఇస్తారు?
ఇస్తాము ఇస్తాము.
ఎప్పుడు?
ఇచ్చే ఇచ్చినప్పుడు పిల్లలు తీసుకెళ్తావా ఏంటి నువ్వు?
అవును అవును, పంపితే ఉంచుకో ఉంచుకో ఉంచకు.
ఇచ్చినప్పుడు మా పిల్లలు మేము పంపించాం. అసలు నీ నీలాంటి దగ్గర పిల్లలే ఉంటాం. నీలాంటి వాడి దగ్గర అసలు పిల్లలు పెరిగే ఇదే లేదు నీకు, నీకు అర్హతే లేదు.
వద్దులే వద్దులే.
ఏదో అబ్బో చూడటానికి ఏంటంటే అందగాళ్ళ కనబడిపోతున్నాడు పిల్లోడు.
అబ్బో మీరంత చక్కగా family, ఎంత పెద్ద family, అమ్మో ఎంత ఇదో అనుకున్నా నేను.
అబ్బో ఎంత క్లాస్ family, ఎంత మాస్ అనుకోలేదు నువ్వు. ఊరమాసువి కాదు కాదు కాదు,
మీరు మోసానికి నన్ను మోసానికి పెట్టేసి చూడు ఏం చూసేది.
అబ్బో చూడటానికి ఏ ఆరు అడుగులు ఉన్నాడు పిల్లోడు, చూడటానికి అందంగా ఉన్నాడు.
ఉంటాం మరి, ఉంటాం, అందంగానే ఉంటాం.
అబ్బో ఎంత క్లాసు మా అమ్మాయికి సరిపోతాడు, మాస కాదు అనుకుంటే నువ్వు ఊరమాసివి, ఊరమాసివి, క్లాసు కాదు నువ్వు.
మీరు కూడా అలానే అనుకున్నామ్మా. అమ్మా అమ్మో మీతో అసలు, అమ్మో నువ్వు అసలు ఆడోళ్ళ మొగోళ్ళలాగా అసలు ఏం పోట్లాడుతున్నావు నాతో?
నిన్ను ఆ అవును అమ్మో
అమ్మో నీకు అసలు ఆస్కారం చేసమ్మా నీకు.
ఇచ్చేది ఆస్కార్ అవార్డు నీకు. నీకెందుకు నీకెందుకు ఇవ్వాలంటే నీకెందుకు ఇవ్వాలంటే కమల్ హాసన్కి ఎక్కువ, కాంచనాకి తక్కువ నాకు.
నీకు నీకమ్మా మీకెందుకు ఇవ్వాలంటే ఎక్కడ ఇంటారుగా డబ్బులు అల్లుడికి కట్నాలు ఇవ్వకుండా ఏమన్నట్టు?
అసలు నిన్ను అనకూడదు, అసలు నిన్ను పెంచిన అమ్మ నాన్న నాన్నలే, అమ్మ నాన్నలే. ఇది నువ్వు ఇంత డబ్బు పిశాచి అనుకోలేదు. నిన్ను పెంచిన మీ అమ్మ నాన్న ముందు మీ అమ్మ నాన్న.
నువ్వు మా అమ్మ నాన్న మాకు నాకు హైకోర్టు ఎప్పుడు మా ఇంట్లో నుంచి.
రాదురా.